మగధీర తీసిన రాజమౌళి, ట్రిపుల్ ఆర్ తీసిన రాజమౌళి, ఛత్రపతి తీసిన రాజమౌళి, ఇలాంటి ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, సై అంటే సై తీసిన రాజమౌళి, ఇలాంటి సినిమాలన్నీ తీసి మనందరికీ ఒక ఫేవరెట్ డైరెక్టర్గా ఉన్న రాజమౌళి ఇంత దుర్మార్గుడా? ఒక ఫ్రెండ్ చావుకి కారణం అవుతున్నాడా? అది కూడా ఆ ఫ్రెండ్ని ఇబ్బందులు పెట్టి పెట్టి అతనంతటి అతన్ని ఆత్మహత్య చేసుకోవటానికి రాజమౌళి కారణం అవుతున్నాడా? అది కూడా ఒక లవ్ ట్రయాంగిల్ కారణంగా, ఉక్రోషంతోనో లేదంటే కోపంతోనో లేదంటే ఏం జరుగుతుంది మళ్ళీ భవిష్యత్తులో ఏమైనా పరువు పోతుందనా, ఇలాంటి కారణాల వల్ల రాజమౌళి తన సొంత ఫ్రెండ్ 30 ఏళ్ల పైన, 30-35 ఏళ్ల పైనుంచి ఫ్రెండ్షిప్గా ఉన్న వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడానికి కారణమయ్యాడా? ఇది ఇప్పుడు సినీ అభిమానులందరినీ తొలుస్తున్న ప్రశ్న. దీని గురించి మాట్లాడుకునే ముందు this is Suraga Sriram, cine analyst. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే ఎప్పటికప్పుడు వీడియోలు అప్డేట్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ, అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మన వేదాంత ఛానల్లో ఇలాంటి సినిమా రివ్యూలు మాత్రమే కాకుండా పొలిటికల్ రివ్యూలు, ప్రత్యేకించి క్రికెట్కి సంబంధించిన రివ్యూలు వస్తుంటాయి. ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన రివ్యూలు అన్నీ వస్తున్నాయి. అట్ the same time రాబోయే రోజుల్లో ఐపీఎల్కి సంబంధించిన రివ్యూలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. సో మన వేదాంత ఛానల్ని సినీ, క్రికెట్, పొలిటికల్ అభిమానులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇంకా అసలు వీడియోలోకి వస్తే, నా ఒక సడన్గా ఒక సెన్సేషన్, ఉప్పలపాటి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి, నేను చనిపోతున్నాను, నా చావుకు కారణం రాజమౌళి, డైరెక్టర్ రాజమౌళి నా చావుకు కారణం. ఎందుకు అంటే మేము మూడు ట్రయాంగిల్, అంటే నేను రాజమౌళి కలిసి ఒక అమ్మాయిని ప్రేమించాం. ఆ అమ్మాయి విషయంలో నన్ను డ్రాప్ అవ్వమన్నాడు, నేను ఎందుకు డ్రాప్ అవుతాను, నువ్వు డ్రాప్ అని ఇట్లాంటివన్నీ రకరకాలుగా చాలా రోజులు జరిగిన తర్వాత చివరికి అప్పుడున్న పరిస్థితుల్లో నేనే డ్రాప్ అయ్యాను. కానీ ఆ విషయం ఎప్పటికైనా బయట పెడతానేమో, ఎవరి దగ్గర మాట్లాడుతున్నానేమో అన్న అనుమానంతో నన్ను రోజు చిత్రవద చేస్తున్నాడు రాజమౌళి.
మాటలతోటి హింస పెడుతున్నాడు రాజమౌళి అన్నట్లాగా అతను వీడియో రిలీజ్ చేసి, ఇంకా నేను బతకడం వేస్ట్, ఆ హింస నేను తట్టుకోలేకపోతున్నాను, ఇదే నాకు చివరి వీడియో, లేదంటే ఇదే నా ఏమంటారు దాన్ని, నేను ఆత్మహత్య చేసుకునే ముందు విడుదల చేస్తున్న వీడియో, మరణ వాంగ్మూలం కూడా అన్నట్లాగా అతను రాసి ఆ వీడియో రిలీజ్ చేయడమే కాకుండా ఒక లెటర్ని కూడా రిలీజ్ చేశాడు. ఇప్పుడు మరి ఆ శ్రీనివాసరావు గారు ఎక్కడున్నారు ఏంటనేది సరే పోలీసులు చెప్పాలి, అది దానికి సంబంధించిన వివరాలు ఏంటనేది. మరి దానికి సంబంధించిన అప్డేట్స్ ఏమి నిన్నటి నుంచి కూడా చూస్తున్నాను, ఏమన్నా వస్తాయేమో అని చూస్తున్నాను, కానీ శ్రీనివాసరావు గారికి సంబంధించిన అప్డేట్స్ మాత్రం ఎక్కడ రావట్లా. పోలీసులు ఈ కేసుని సీరియస్గా తీసుకున్నారా తీసుకోలేదా అన్నది ఒక డౌట్గా కనబడుతుంది. పైగా ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఈ రాజమౌళి కారణంగానే ఇన్నేళ్ళైనా కూడా పెళ్లి పెటాకులు లేకుండా సింగిల్గా ఉండిపోయాను, 55 ఏళ్ళు వచ్చేసినాయి సుమారుగా, 50-55, ఇంకా ఈ జీవితంలో నేను సాధించేది ఏం లేదు అని చెప్తూ ఆయన యూత్కి కూడా ఒక మెసేజ్ ఇస్తూ, మీరు అమ్మాయిల కోసం మీ జీవితాలు నాశనం చేసుకోకండి నాలాగా అని చెప్పి ఆ వీడియోలో మాట్లాడడం జరిగింది. అయితే ఏంటంటే దీనికి సంబంధించిన సాక్ష్యాధారాలు ఏమి ఆయన చూపించలేదు, వీడియోలో చెప్పలేదు, లేదంటే లెటర్లో కూడా చూపించడం కానీ, లేదంటే అలాంటి సాక్ష్యాధారాలు ఏం లేవు. పైగా ఆయన ఏమన్నారంటే, ముగ్గురి మధ్య జరిగిన విషయం ఇది, ఒక ఆడ ఇద్దరు మగవాళ్ళం మేము మధ్య జరిగిన ఇష్యూ ఇది, అందువల్ల దీనికి సాక్ష్యాధారాలు ఏముంటాయి, కావాలంటే రాజమౌళిని నేను చచ్చిపోయిన తర్వాత ఎప్పుడో మీరు లై డిటెక్టర్ పరీక్షలు చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పాడు ఆయన ఆ వీడియోలో. ఈయన ఇంత ఏంటి ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడని ఇప్పుడు అందరికీ ఒక డౌట్, ఒకటి కాదు రెండు డౌట్లు. ఒకటి ఏంటంటే ఈయన చూపించి ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్కదానికి కూడా ఆధారాలు చూపించలేకపోయాడు అనేది ఒకటి అందరూ మాట్లాడుతున్నమాట. ఎప్పుడో 30 ఏళ్ళ క్రితం జరిగిన దాన్ని ఇప్పుడు మాట్లాడడం ఏంటి, ఆయన ఏదో ఇప్పుడు ఏదో ఏమి చేయలేకపోతున్నాడు కాబట్టి ఏదో మళ్ళీ ఫేమ్లోకి రావడానికి అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఆ వీడియోలోనే అతను ఒక మాట చెప్పాడు, నేను ఇదేదో మళ్ళీ ఫేమ్లోకి రావడానికి అలాంటి వాటి కోసం చేయట్లేదు, వాస్తవాలు చెప్తున్నాను, చచ్చిపోయేవాడికి నాకు ఫేమ్ ఎందుకు, అది ఏదో మాట్లాడాడు ఆయన. సరే, ఎనీవే ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాడు అనేది ఒక క్వశ్చను. అంటే ఈ శ్రీను రాజమౌళికి అనుకూలంగా మాట్లాడుతున్న, మీడియాలో అనుకూలంగా మాట్లాడుతున్న వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఇన్నేళ్ళ తర్వాత ఎందుకు మాట్లాడాడు ఇతను, రెండోదేమో ఫేమ్ కోసం మాట్లాడాడు, మూడోది సాక్ష్యాధారాలు ఏమీ చూపించలేదు అనేది వీళ్ళు మాట్లాడుతున్న మాట. అట్ the same time రెండో పక్కన సోషల్ మీడియాలోనే వస్తున్నాయి. గతంలో ఒక ఫంక్షన్లో రాజమౌళి తన లవ్ స్టోరీల గురించి చెప్పిన కథలు, నేను ఏదో ఒక అమ్మాయిని ప్రేమించాను, సరే అదేదో ఇన్ఫాక్చుయేషను, తర్వాత రమా గారిని ప్రేమించాను, రమా గారు నేను కలిసి ఉన్నాము, ఆవిడే నా ఫుడ్ గిడ్డు మొత్తం అంతా ఆవిడే ఏర్పాటు చేసేది, నేను ఆవిడ దగ్గర సిగ్గు లేకుండా తినేవాడిని ఏదో చెప్పాడు ఆయన. అది చెప్తూ తర్వాత ఇంకొక లవ్ స్టోరీ ఉంది, అది నేను రమాని పంపించి దాన్ని కూడా క్లోజ్ చేశాను అన్నాడు. ఇది ఇప్పుడు అందరి నోళ్ళల్లో నానుతోంది. ఏంటది? అది ఇది అది ఒకటేనా? ఇప్పుడు శ్రీనివాసరావు గారు చెప్పేది ఈ రెండిట్లో ఏది? మొదట్లో ఉన్న లవ్ స్టోరీనా, లేదంటే రమా గారు సరే ఏదో ఈ రమా గారు ఈయన ఎవరి దగ్గరకు పోయి ఈయన్ని ఆవిడని పంపించి క్లోజ్ చేశాను అది అని చెప్తున్నారు ఆ వీడియోలో రాజమౌళి గారు, ఆ స్టోరీనా అనేది ఇప్పుడు కొన్ని డౌట్లు రైజ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. రాజమౌళికి కొంచెం వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఇంకొక వెర్షన్ ఏంటంటే, అసలు రాజమౌళి పెళ్లి చేసుకున్న విధానం అదే పెద్ద పెద్ద కాంట్రవర్షియల్. సో అక్కడే రాజమౌళి ఏంటి ఎలాంటి వాడు అనేది తెలుస్తుందని కొంతమంది మాట్లాడుతున్నారు. అంటే రాజమౌళి గారి మ్యారేజ్, అది ఆవిడకి అంతకుముందే మ్యారేజ్ అయ్యింది, ఒక భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు. సరే రాజమౌళి గారిని తర్వాత ఈవిడ చేసుకున్నారు, రమా గారు చేసుకున్నారు, ఆవిడని రాజమౌళి గారు చేసుకున్నారు. వాళ్ళిద్దరు మ్యూచువల్, ఇద్దరికి ఇష్టం ఉండటం వల్ల చేసుకున్నారు. సో అది ఒకటి చూపించి ఇప్పుడు ఏమో శ్రీనివాసరావు గారు చెప్పిన లాంటి వాడేనా రాజమౌళి, తన స్వార్థం కోసం ఏదైనా చేసేస్తాడా అని కొంతమంది రాజమౌళి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది అంటే ఏం చెప్పలేము. సో అందువల్ల ఇప్పుడు పోలీసుల వెర్షన్ ఏంటి అనేది ఇప్పుడు దాకా బయటికి రాల. పోలీసులు అసలు ఈ ఇష్యూని సీరియస్గా తీసుకున్నారా తీసుకోలేదా తెలియట్లే. ఈ కొన్ని వీడియోలు ఏమో ఆయన శ్రీనివాసరావు గారు ఏదో పెట్టిన డైరెక్ట్గా పెట్టిన వీడియోని ఏదో యూట్యూబ్ వాళ్ళు డిలీట్ చేసినట్టున్నారు. ఇందాక చెక్ చేస్తే కనపడలేదు. సరే ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకుని పెట్టుకున్న వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఆ వీడియో ఉంది, అది వేరే విషయం. సో ఇప్పుడు ఈ వీడియోని బేస్గా చేసుకుని అసలు శ్రీనివాసరావు గారు ఎక్కడున్నారు ఏంటి అనేది పోలీసులు కనిపెడతారా కనిపెట్టరా, కనిపెట్టి వాళ్ళని ఆయన్ని ప్రజల ముందు తీసుకొస్తారా తీసుకురారా? ఒకవేళ నిజంగా శ్రీనివాసరావు గారు ఆయన చెప్పినట్టుగా ఒకవేళ సూసైడ్ చేసుకుని ఒకవేళ చనిపోయి ఉంటే అసలు ఆ కేసుని ఇప్పుడు పోలీసులు ఎలా డీల్ చేస్తారు? అప్పుడు ఇంకా సీరియస్ అవుతుందా మ్యాటర్, ఇంకా సీరియస్ అవుతుందా?
మోసపూరితంగా ఏదో రాజమౌళిని ఏదో చేద్దామని, ఆయన ఏదో సాధిద్దామని చెప్పి టాప్ లెవెల్లో ఉన్నాడు రాజమౌళి అని చెప్పి ఆయన ఏదో చేద్దామని చెప్పి ఆయన మీద ఒక బురద జల్లుదామని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నట్టు బురద జల్లుదామని చెప్పి శ్రీనివాసరావు గారు చేసి కొంచెం పక్కకి వెళ్ళిపోయారా ఏంటనే పోలీసులు వచ్చి పోలీసులు తీసుకురావాలి ఆయన్ని. పోలీసులు తీసుకొచ్చి శ్రీనివాసరావు గారు మీడియా ముందుకు తీసుకొచ్చి శ్రీనివాసరావు గారిని మీడియా ముందు తీసుకొచ్చి ఆయనతోటి వాస్తవాలు చెప్పిస్తే తెలుస్తుంది. లేదా ఆయన ఒకవేళ ఏదన్నా దురదృష్టవశాత్తు సూసైడ్ చేసుకుంటే అప్పుడు మొత్తం ఇష్యూ మీద పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి వాస్తవాలు ఏంటి అనేది బయటికి తీసుకొస్తే తెలుస్తుంది. సో అందువల్ల శ్రీనివాసరావు గారు చెప్పినట్టు ఇది ముగ్గురు మధ్య జరిగిన విషయం కాబట్టి నాలుగో వాళ్ళకి తెలిసే అవకాశం లేదు, మన ఎవరికి తెలిసే అవకాశం లేదు, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి చెప్తే తప్ప. దీని మీద రాజమౌళి గారు ఏమీ రెస్పాండ్ అవ్వలేదు ఇప్పటిదాకా, రెస్పాండ్ అయ్యే అవకాశం కూడా ఉన్నట్టు కనిపించట్లేదు. సో అందువల్ల దీని మీద వేరే రాజమౌళి గారి వైపు నుంచి ఏమి విషయాలు బయటికి వస్తాయా రావా అనేది కొంచెం డౌట్. సో ఏదైనా కూడా మొత్తం వ్యవహారాన్ని పోలీసులు తేల్చాల్సిన పరిస్థితి. సరే, రాజమౌళి గారి ఇష్యూ ఏంటి అనేది పక్కన పెడితే, ఆ లవ్ ట్రయాంగిల్, రాజమౌళి గారు శ్రీనివాసరావు గారిని ఇబ్బంది పెట్టాడా లేదా ఇవన్నీ పక్కన పెడితే, సూసైడ్ చేసుకుంటున్నాను అని చెప్పిన శ్రీనివాసరావు గారి ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత, ఇంకా ఒకవేళ ఆయన చనిపోకుండా ఉండుంటే ఆయన ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత పోలీసులది. లేదంటే ఆయన బతికుంటే కనుక ఆయన ఇమ్మీడియట్గా మీడియా ముందు తీసుకొచ్చి ఆయనకి కొంత కౌన్సిలింగ్ ఇప్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాన్ని. వీటన్నిటినీ ఏం జరుగుతాయి, ఇందులో డెవలప్మెంట్ ఏం జరుగుతాయి అనేది మరి రేపు ఎల్లుండిలో ఏమైనా తెలుస్తుందేమో చూడాలి. అప్పటిదాకా కొంత సస్పెన్స్ అనేది మెయింటైన్ అవుతూనే ఉంటుంది. అసలు శ్రీనివాసరావు గారు ఎక్కడున్నారు, ఏమైనా జరిగిందా, రాజమౌళి గారు ఏం చేస్తున్నారు, ఈ మొత్తం వ్యవహారం మీద రాజమౌళి గారి వెర్షన్ ఏంటి, ఇవన్నీ కూడా 2-3 రోజులు తేలే అవకాశం ఉంది. అప్పటిదాకా రాజమౌళి గారు నిర్దోషిగానే భావించాలి ఇందులో. ఎందుకంటే వాస్తవాలు ఎవరు చెప్పాలి, పోలీసులు చెప్పాలి. ప్రభుత్వం దాని మీద ఇన్వెస్టిగేషన్, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి చెప్పాలి. అప్పటిదాకా రాజమౌళి గారిని మనం తప్పుపట్టాల్సిన అవసరం లేదు. At the same time Srinivasarao గారిని ఆయన ఏదో డబ్బుల కోసం చేశాడనో, ఫేమ్ కోసం చేశాడనో, లేదంటే రాజమౌళి గారి మీద బురద చల్లడానికి చేశాడనో చెప్పాల్సిన అవసరం కూడా మనకు లేదు. ఇదంతా వాస్తవాలు ఏంటనేది చెప్పాల్సిన బాధ్యత పోలీసులది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ కూడా షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి.